నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్కి వచ్చానండి. శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు నాలుగు చీరలు అంటూ ఒక ఆయన నాకు కమెంట్ పెట్టారు. మరి ఆ లేడీసో జెంట్సో తెలీదు, దాని గురించి కూడా నేను మాట్లాడతాను. ఆడవాళ్ళు ఏంటంటే నాలుగు శుక్రవారాలు వంక పెట్టుకుని నాలుగు కొనుక్కుని మిగతా సందర్భాల్లో వాడుకుంటూ ఉంటాం. ఇప్పుడంటే కొనుగోలు శక్తి వచ్చింది, ఎక్కువ కొనేస్తున్నాం. ఇంతకు ముందంటే ఒక మగవారు ఒక్కరే సంపాదించేవారు, ఫ్యామిలీ అంతా ఇంట్లో అతని మీద డిపెండ్ అయి ఉండేవారు. అప్పుడు ఏంటంటే ఇన్ని చీరలు ప్రొడక్షన్ వచ్చేది కాదు, ఇన్ని చీరలు కూడా కొనుక్కునేవాళ్ళం కాదు. మేము కూడానండి శ్రావణ మాసం నాలుగు చీరలు కొనుక్కునేవాళ్ళం.
హ్మ్.
మళ్ళీ సంక్రాంతికి ఇంకా ఇప్పుడంటే దసరాలు దీపావళి ఎప్పుడు పడితే అప్పుడు కొంటున్నాం. గట్టిగా మాట్లాడితే కార్తీక పౌర్ణమికి కూడా చీర కొనుక్కుంటున్నాం.
హ్మ్.
ఇదివరకైతే అలా లేదు. సా శ్రావణ మాసం పేరుతోటి ఆషాఢంలో డిస్కౌంట్లు ఇస్తే షాప్స్కి వెళ్ళి అలా కొనుక్కుని ఒక అరడజన్ చీరలు నాలుగు శుక్రవారాలు పూజ చేసుకుని చక్కగా ఆడవాళ్ళు నాలుగు శుక్రవారాలు సాయంత్రం పూట పేరంటం ఏదో ఒకటి పెట్టుకుని ఆ చీర కట్టుకుని ఆ తర్వాత ఆ చీరల్ని వేరే వేరే ఫంక్షన్కో లేకపోతే డైలీ యూస్కో వాడుకునేవాళ్ళం. ఆ తర్వాత మళ్ళీ కొనడం అంటే సంక్రాంతికి, సంక్రాంతి పెద్ద పండుగ కాబట్టి సంక్రాంతికి, కొంతమందికి ఇక్కడ దసరా, దసరా పెద్ద పండుగ కాబట్టి దసరా కొనుక్కునేవారు. మామూలుగా అయితే నా చిన్నతనంలో నా టీనేజ్కి వచ్చినప్పుడు సంగతి చెప్తున్నా.
అంతే. ఇక్కడ తెలంగాణలో దసరా.
ఆ తర్వాత మళ్ళీ మేలో కాటన్ చీరలు అంతే. ఇంక లేడీస్ ఎక్కువ కొనుక్కునే వాళ్ళం కాదు కాబట్టి నేను ఆ దృష్టితోటే రీల్లో నాలుగు శుక్రవారాలు అన్నాను. దానికి ఇంత ఇంత పొడుగు మెసేజ్ పెట్టారు.
<laughs>
మీకు తెలుసా నాలుగు శుక్రవారాలు ఎవరు కొనుక్కుంటారు, మొగుడు ఏమైపోవాలి, మొగుడు అడుక్కు తినిపోవాలి, ఎందుకంటే బాబు అన్ని మాటలు. ఇష్టమైతే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు. ఈ రోజున ఏంటంటే ఆడవారు కూడా సంపాదిస్తున్నారు. బయటికి వెళ్తున్నప్పుడు నాలుగు మంచి చీరలు కావాలి, పది మందిలోకి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నప్పుడు మంచి శారీ అనేది కట్టుకోవాలంటే ఉన్న బడ్జెట్లో, ఎవరి బడ్జెట్ వాళ్ళది. సో అందుచేత అది చెప్పడం జరిగిందండి. పేరు కూడా మేము ఇది గుర్తుపెట్టుకుని చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. సరే ఇంకా ఆ విషయం పక్కన పెడితే నాలుగు శుక్రవారాలు నాలుగు చీరలు కొనుక్కోండి, బాగున్నాయి చీరలు బాగున్నాయి. సో మరి ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా ఉన్నారు పద్మావతి గారు?
బాగున్నానండి. మీరు బాగున్నారా?
లాస్ట్ వీడియోకి ఎలా కనెక్ట్ అయ్యారు?
చాలా, చాలా రెస్పాన్స్ ఉంది.
బాగుంది, ఫోన్లైన్.
ఇప్పుడు మీ శారీ చూసి మళ్ళీ నాకు అడుగుతారు.
అవును, ఇప్పుడు నేను ఇది ఇక్కడ తీసుకున్నదేనండి పద్మావతి గారి దగ్గర.
ఇవి అడిగితేనే చెప్తున్నా.
ఇవి ఏంటంటే ఎందుకు నేను బాగా ఇష్టపడ్డానంటే, మనం ప్యూర్ జూట్ చూసాం కదండి, ప్యూర్ రా సిల్క్ పట్టు అంటారు, కానీ నేను జూట్ అంటూ ఉంటా.
హ్మ్.
పదమూడు వేలు పన్నెండు వేలు అలా ఉంటాయి. అలా కూడా మూడు చీరలు కొన్నాను అనుకోండి. కానీ అన్ని సందర్భాల్లో అంత రేటు మనం పెట్టలేం. దానికి రెప్లికా అని చెప్పొచ్చు. ఇది చాలా బాగుందండి, కంఫర్ట్గా కూడా ఉంది. సేమ్ ఆ శారీ లుక్కే ఇస్తుందండి. పళ్ళు కూడా చాలా బాగుంది.
పళ్ళు కూడా చాలా బాగుంది.
బరువు అని అన్నారట, బరువే లేదండి అసలు, కట్టుకుంటే చాలా
అంటే ఇది ఎట్లా అంటే ఆల్ ఓవర్ వచ్చి పళ్ళు హెవీ, అట్లా వచ్చే వరకు ఒక్కసారి పట్టుకుంటే అలా అనిపిస్తుంది. అందుకే ఓపెన్ చేసి కూడా చూపించా.
కానీ చాలా కంఫర్ట్గా ఉందండి. వీళ్ళ దగ్గర కొన్న చీర వీళ్ళ దగ్గరే కట్టాను.
హ్మ్.
బ్లౌజ్ ఇలా వచ్చింది. కొన్నింటికి ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చింది, అది మీ ఇష్టం. కానీ చాలా వరకు కూడా ఇలా బాగున్నాయండి తక్కువ బడ్జెట్లో. నేను ఈ కలరు చాలా రేర్గా దొరికింది కదా అని ఈ కలర్ తీసుకున్నాను. ఇందులో కలర్స్ కూడా వచ్చాయి. నేను ఒకసారి మీకు లాస్ట్లో చూపించేస్తాను ఆ కలర్స్.
ఇందులో వేరే డిజైన్ వచ్చింది. హ్మ్.
ఏదైనా నచ్చితే మీరు తీసేసుకోండి. ఇక నెక్స్ట్ ఈరోజు మనం చూపించే శారీస్
ఈరోజు అన్నీ జామ్దాని మస్లిన్, మీకు ప్లస్ సిల్క్ కోటాలో కొత్త ఎంబ్రాయిడరీ డిజైన్స్, జార్జెట్, మష్రూ జార్జెట్ అని కొత్త వెరైటీస్, అన్నీ న్యూ వెరైటీస్ చూపిస్తాను.
అచ్చా, ఓకే, అన్నీ శుక్రవారం స్పెషల్ అంతే.
అంతే,
ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతాయండి?
మీకు అన్నీ five five below మొత్తం, అన్నీ ఫైవ్ ఫైవ్ వరకు.
Five five below. Okay, first sari మనం
ఇది మస్లిన్ జామ్దాని,
మస్లిన్ జామ్దాని. మనకి పళ్ళు మస్లిన్ వస్తుంది. ఇది మనకేమో మట్కా ఫ్యాబ్రిక్లోకి వస్తుందండి.
హ్యాండ్లూమ్, ప్యూర్
ప్యూర్ హ్యాండ్లూమ్. ఇంక ఈ శారీస్ ఇవి ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఇంకంతే.
ప్యూర్ హ్యాండ్లూమ్.
ఈ ఫ్యాబ్రిక్ ఇష్టపడే వాళ్ళు తీసుకుంటూనే ఉంటారు. ఇది బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ థౌజండ్ five హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, పద్మావతి గారు ఇచ్చే డిస్కౌంట్ లెస్ చేయగా మీకు after discount five thousand five హండ్రెడ్కి వస్తుందండి.
ఇందులో కలర్స్
పళ్ళులో మనకి సిల్వర్ జామ్దాని ఇస్తారు, ప్యూర్ వస్తాయి ఇవి. ఇది మనకి మట్కా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది ఇది మస్లిన్. పళ్ళులో మనకి మస్లిన్ ఇచ్చి మొత్తం జామ్దాని వీవింగ్ ఇస్తారు. ఈ కలర్ బాగుంది. ఇందులో పింక్ మంచి హైలైట్ అవుతుంది ఎక్కువగా.
కలర్స్ అన్నీ డిఫరెంట్ ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి.
అవును, after discount five thousand five hundred కదండి.
దేనికదే five hundred.
ఇది కూడా బాగుంది, మంచి ఎల్లోకి రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది వచ్చేసి రామా గ్రీన్
ఈ కలర్ కూడా బాగుంది. హ్యాండ్లూమ్ శారీస్ అంటే ఇవి మీరు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇదే నేను ప్యూర్లో కట్టానండి, పద్నాలుగు వేల్లో కట్టాను. అసలు చాలా బాగుంది. అంటే ఇంకెలా పెడుతున్న కొద్దీ ధర పెరుగుతూ వెళ్తుంది. వీటి వీటి యొక్క వీవింగ్ని బట్టి ఇంకా ధర పెరుగుతూ వెళ్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి ఇవి.
కలర్స్
After discount five thousand five hundred.
five hundred. Lace తీసుకో,
Next
మీరు లేవండి అమ్మ ఒకరు లేకపోతే.
next sari ఇది కూడా జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది, చాలా బాగుంది.
ఇది కూడా జామ్దాని, ఇది ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది.
కడ్డీ బార్డర్ మస్లిన్లో వస్తుందండి మనకి. ఇది బాగుంది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. దీనికి ఇదే బ్లౌజ్ వస్తుంది, కానీ మీరు ఏదైనా ఇది వేసుకోవచ్చు, ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ కుర్చీలలో హాఫ్ వస్తుంది, కుర్చీలోకి వచ్చేసరికి హాఫ్ వస్తుంది.
అచ్చా, హాఫ్ వరకు మనకి ఈ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే, కలర్ కూడా బాగుందండి. ఎంత ఉంది ఇది శారీ?
ఇది మీకు కూడా ఇది కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఓకే. ఇది పళ్ళు దగ్గర మనకి ఎక్కువ వచ్చి లోపల హాఫ్ వరకు వస్తుందండి.
ఇందులో కలర్స్,
ఈ కలర్ కూడా బాగుంది, నెమలి కంఠంలో ఉండే కలర్ ఇది. రెడ్ కూడా చాలా బాగుందండి, మంచి రెడ్.
ఇది కొంచెం రెడ్ అండ్ పింక్ మిక్స్ లాగా ఉంది,
ఇదే బ్లౌజు బాగుంటుంది, ఎందుకంటే మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారు కాబట్టి సెల్ఫే బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి ఇవి,
చాలా లైట్ వెయిట్.
జామ్దాని వీవింగ్ తోటి వచ్చాయి. కలర్స్ బాగున్నాయండి. మొత్తం మనకి సెవెన్ కలర్స్ వరకు వచ్చాయి.
ఇందులో మొత్తం సెవెన్ కలర్.
నెక్స్ట్ జామ్దాని వీవింగ్లోనే మరొక వెరైటీ, చాలా బాగున్నాయి కదా, <laughs> చాలా బాగుంది.
ఇది బార్డర్ లేకుండా,
వితౌట్ బార్డర్ అనుకుంటా
వితౌట్ బార్డర్, కానీ పేపర్ అంత వెయిట్ అంతే.
కదా, చాలా బాగుంది. మొత్తం పళ్ళు దగ్గర ఎక్కువగా వచ్చింది. ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, లోపల ఇలా వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్.
చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉందండి? ఇది
ఇది మీకు ఫైవ్ థౌజండ్కి వస్తుంది.
Five thousand.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
ఉంది ఫ్యాబ్రిక్. టూ కలర్స్ వచ్చాయి, ఒక ఎల్లో ఒకటి, వైట్ ఒకటి.
ఇందులో టూ అంటే ఫోర్ కలర్స్ వస్తే రెగ్యులర్ కస్టమర్ తీసుకున్నారు, దొరుకుతాయి.
మీకు ఎన్ని కావాలో కూడా దొరుకుతాయి.
టూ కలర్.
ప్రస్తుతానికైతే ఈ రెండు కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ మంచి లైట్ వాటర్ కలరు, చాలా బాగుంది ఈ కలర్ కూడా.
ఇది వచ్చేసి బూట, మొత్తం బూట వచ్చేసి బార్డర్ టూ సైడ్స్ బార్డర్ వస్తుంది.
బార్డర్ ఓకే.
పళ్ళు బ్లౌజ్ ఏదైనా ప్లెయినే వస్తుంది.
దీనికి కూడా బ్లౌజ్ మామూలే.
బ్లౌజ్ ప్లెయినే వస్తుంది.
మీరు లేదంటే ఇలా పింక్ ట్రై చేసినా కూడా చాలా బాగుంటుందండి.
కొంచెం క్లాత్ ఇందులో కొంచెం కాటన్ మిక్స్ అయినట్టుగా వస్తుంది చూసారా, మెత్తగా వస్తుంది.
మెత్తగా వస్తుంది. కొంచెం కాటన్ పోగు కూడా మిక్స్ అయింది కాబట్టి, అంటే సీకో అనుకోండి.
బ్లౌజ్కి
ఇది మరీ ప్యూర్కి వెళ్తే టెన్ థౌజండ్ అలా ఉంటాయి. ఇది మీకు ఏంటంటే సాఫ్ట్ కూడా ఉంటుంది. ఇలా చక్కగా కుచ్చులు కూడా బాగా వస్తున్నాయి.
కుచ్చులు కూడా
ఇవి చాలా ఇష్టపడతారులేండి శారీస్.
చాలా.
అంతే.
ఇది five thousand madam, after discount five thousand.
అచ్చా, okay.
ఇందులో కొంచెం బార్డర్ డిజైన్స్ మారినాయి, ఇలా చూ ఇలా చూపిస్తాను.
అచ్చా, పేస్టల్ షేడ్స్ వస్తాయి. ఇది కూడా బాగుంది గ్రీన్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ బ్లౌజ్కి వెళ్ళండి, బాగుంటుంది.
బాగుంది,
బార్డర్ బ్లౌజ్ మనకి జరీకోటా శారీస్లా ఉంటాయి.
కలర్స్ అన్నీ బాగున్నాయి మేడం.
ఇది కూడా బాగుంది కలర్, కొత్త కలర్, చాలా బాగుంది. అంటే కొంచెం పేస్టల్ షేడ్స్లో మనకి అన్ని లైట్ కలర్స్ వస్తాయండి. ఇది కూడా బాగుంది. పిస్తా గ్రీన్ కూడా చాలా బాగుంది. జామ్దాని వీవింగ్ తోటి వచ్చాయండి ఇవన్నీ. ఇది after discount five thousand.
Five thousand.
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ థౌజండ్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకా మనం జామ్దాని సెక్షన్ అయిపోయింది, వేరే ఫ్యాబ్రిక్లోకి వెళ్దాం.
ఇది వచ్చేసి ప్యూర్ డోలా క్రేప్లో డిఫరెంట్ మేడం.
అచ్చా,
మొత్తం ఇట్లా సెల్ఫ్ లైన్స్ వస్తుంది, అట్లానే మీకు ఎక్కడ జరి బయటికి ఉండదు.
ఊసీ లైన్స్ టైప్ లాగా చాలా దగ్గరగా వచ్చిందండి.
అట్లా
బార్డర్లోనేమో బుటీస్ కూడా లీవ్స్ లాగా ఇచ్చారు.
లీవ్స్, సిల్వర్ గోల్డ్ బూటీస్ వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
ఇది two six five zero, two nine five zero after discount two six five zero, two nine five zero
అచ్చా, ఆహా, మీకు ఆఫ్టర్ డిస్కౌంటే చెప్పేస్తున్నారు. టూ సిక్స్ ఫైవ్ జీరో, రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు. ఇందులో టెన్ కలర్స్ ఉన్నాయి.
ఈ కలర్ కూడా బాగుంది,
దీనికి బ్లౌజ్ చూపిస్తాను. Blouse pink,
pink colour blouse వస్తుందండి, ఇలా వస్తుంది.
ఇది లావెండర్,
కలర్ బాగుంది, ఇది కూడా బాగుంది. మనకి బ్లౌజ్ వైన్ కలర్ వస్తుంది,
లావెండర్కి మెరూన్, మెరూన్ బ్లౌజ్. ఇది వచ్చేసి వైలెట్,
కానీ మెత్తగా ఉంది. డోలా సిల్క్లో మనకి మరి మరీ సిల్క్లా లేకుండా మెత్తగా ఉందండి.
బాగుంటుంది. ఇది పింక్ బ్లౌజ్,
పింక్ బ్లౌజ్,
కలర్స్ కూడా చాలా బాగుంది. దీనికి మెరూన్ బ్లౌజ్, జామున్లో.
జామున్ కలర్,
ఇది పింక్,
పింక్కి ఏ కలర్ వచ్చిందండి?
గ్రీన్,
గ్రీన్ బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉందండి, బాగుంది. ఊసీ లైన్స్లో మొత్తం శారీ అంతా కూడా దగ్గర దగ్గరగా లైన్స్ వచ్చి బుటీస్ వచ్చాయి.
ఇది ఇది blouse
ప్లస్ చిన్న బార్డర్ కూడా వచ్చింది, బాగున్నాయి. Two after discount two thousand six ఫిఫ్టీకి మీకు ఈ శారీస్ వస్తాయి.
two thousand six fifty, two nine five zero, two six five జీరోకి వస్తుంది. రెడ్, గ్రీన్, రెడ్కు గ్రీన్,
రెడ్ కూడా బాగుంది. మొత్తం పది కలర్స్ అనుకుంటా, పది కలర్స్ వచ్చాయండి. అటు డార్క్ ఉన్నాయి, ఇటు లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
దీనికి కూడా గ్రీన్.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది మష్రూ జార్జెట్, మష్రూ
మష్రూ జార్జెట్టా, బాగుంది కదా.
కొత్త వెరైటీ క్లాత్ చూడండి.
జార్జెట్ శారీస్ లాగా బాగుంది చక్కగా.
అట్లా జార్జెట్ లాగా ఇటు క్రేపు, మరీ పలుచగా ఉండకుండా చాలా బాగుంటుంది.
అవును, ప్లస్ బెనారసీ బార్డర్ ఇచ్చారు.
బార్డర్
బాగుంది. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం.
బ్లౌజ్ బూటీ వస్తుంది.
అచ్చా, గ్రీన్ బ్లౌజ్ వచ్చి బుట్టితోటి వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇది ఎంతవరకు ఉంటుందండి?
ఇది మీకు ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది మీకు after discount five thousand seven hundred
అచ్చా, after discount five thousand two హండ్రెడ్కి వస్తుందండి. బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది. ప్లస్ ఈ బార్డర్ మనకి Banarasi border ఇచ్చారు కదా, రిచ్ లుక్లో కనబడుతుంది.
border.
పార్టీ వేర్ శారీస్
ఇది అన్నీ లైట్ కలర్స్, ఇది స్ట్రైట్ లైన్ వస్తుంది, ఇందులో క్రాస్ లైన్ వస్తుంది, రెండు రకాలు చూపిస్తాను నేను.
ఎక్కువగా పేస్టల్ షేడ్స్లోనే వస్తాయేమో.
పేస్టల్ షేడ్స్ ఇందులో.
ఇది కూడా బాగుంది కలర్.
ఇది క్రాస్ వస్తుంది, ఇదేమో స్ట్రైట్ వచ్చింది. టూ టైప్స్లో చూపిస్తాను. దేనికైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఇప్పుడు చూపించాం కదా బూటీ, అదే బ్లౌజ్ వస్తుంది.
అవును, ఈ కలర్ కూడా బాగుంది. ఇవి ప్రస్తుతం కొత్తగా వచ్చిన శారీస్ అండి, పార్టీ వేర్ శారీస్.
చాలా బాగుంది
బాగున్నాయి శారీస్, బాగున్నాయి. మిడిల్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బార్డర్ వలన చాలా అందంగా ఉందండి, బెనారసీ బార్డర్ వలన బాగుంది.
బార్డర్ వల్ల. Light and dark multi colour వచ్చినాయి కదా, మంచి డిఫరెంట్ లుక్ ఉన్నాయి.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పద్మావతి గారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ స్టోర్ని విజిట్ చేస్తానన్నా కూడా మీరు లొకేషన్ పంపిస్తారు, స్టోర్కి వచ్చి మీకు నచ్చినది తీసుకోవచ్చు. ఇవి after discount అచ్చా ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తాయండి.
Five thousand two hundred.
ఇది కూడా అదే మెటీరియల్లో, ఇది కొంచెం చెక్స్ వచ్చి మల్టీ కలర్స్.
అచ్చా, ఓకే. దీనికి కూడా బ్లౌజు మనకి ఇలా వస్తుందండి, క్రేప్ బ్లౌజ్ వస్తుంది. బాగుంది, ఇది కూడా బాగుంది డిజైన్.
ఇది కాంబినేషన్ చాలా బాగుంది.
సేమ్ అదే ప్రైస్ వస్తుంది, అంతేనా?
సేమ్ ప్రైస్, టెంపుల్ బార్డర్ వస్తుంది మీకు. ఇలా చెక్స్ వచ్చేసి
బాగుంది. ఇది కూడా బ్లౌజ్ చాలా బాగుంది. ఇది చెక్స్ పెద్దగా వచ్చి మనకి చక్కగా మల్టీ కలర్గా వచ్చి దాంట్లో బుటీ కూడా వచ్చింది.
బూటీ వస్తుంది, చాలా బాగుంది.
బాగుందండి పార్టీ వేర్ శారీ. ఇందులో కలర్స్
కలర్స్ ఇందులో కూడా ఫోర్ కలర్స్.
లైట్ షేడ్స్ కదా, చాలా బాగుంది. ఎంత బాగుందో sari. After discount five thousand five fifty, sorry two hundred అంట, మూడు వందలు తగ్గించారు.
Five thousand two hundred two hundred madam, five thousand two hundred after discount.
<laughs> ఇందులో మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయండి. బాగున్నాయి అన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్, అంటే బడ్జెట్ రేంజ్లో మంచి పార్టీ వేర్ శారీస్ లాగా. ఇది కూడా చాలా బాగుంది, ఏదో వెరైటీగా ఉంది.
Mangalagiri madam, Mangalagiri పట్టు,
మంగళగిరి పట్ట, ఓకే. దీనికి స్కాలప్ బోర్డర్ వచ్చింది, బాగుంది, చాలా బాగుంది.
చాలా Mangalagiri blouse embroidery, front and back హ్యాండ్స్కి వస్తుంది.
అచ్చా, ఓహో,
ఇది ఎప్పుడు ప్రతిసారి మర్చిపోతున్నా.
నేను కట్టాను కానీ మర్చిపోయాను, గుర్తులేదు. వేరే ఏదో అనుకుంటున్నాను కలర్ చూసి. చాలా బాగుంది.
ఇది హ్యాండ్స్కి వస్తుంది, నెక్
ఇది హ్యాండ్స్కి వచ్చి అది నెక్కి వస్తుంది. ఇది ఎంబ్రాయిడరీ చేశారంటే తర్వాత మనకి శారీకి ఏంటంటే ఈ కలర్లో స్కాలప్ బోర్డర్ చేశారు, చాలా బాగుంది.
ప్యూర్ మేడం, మంగళగిరి కూడా ప్యూర్ పట్టు, డైరెక్ట్ తెప్పించు, చాలా బాగుంది.
కానీ బాగుంది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎంతవరకు ఉంటాయండి ఇవి?
ఇది three thousand five hundred after discount.
అచ్చా, After discount three thousand five హండ్రెడ్కి వస్తున్నాయండి. చాలా బాగున్నాయి.
ఇది మీకు ఏదైనా పళ్ళు ఇది వస్తుంది సేమ్ పళ్ళు కలర్లో బ్లౌజ్
అచ్చా, పళ్ళు ప్లస్ దానికి మళ్ళీ ఎంబ్రాయిడరీ చేస్తుంది. మీకు శారీ కూడా బార్డర్ అంతా కూడా చాలా బాగా చేశారు, చాలా బాగున్నాయి.
స్కై. ఇందులో కలర్స్ ఫైవ్ హండ్రెడ్
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
బ్లౌజ్
వావ్, పింక్ చాలా బాగుంది.
పింక్కి pink.
Onion pink blouse, embroidery చేసి వచ్చేసాయి హాయిగా, మళ్ళీ మీరు చేయించుకోక్కర్ లేకుండా.
అక్కర్లా, లాస్ట్ టైం కూడా వచ్చాయి కానీ మన వీడియోలో చేసేటప్పటికి ఎప్పుడు మర్చిపోవడం అయిపోవడం అవుతుంది.
అయ్యో
ఏ నిన్ననే స్టాక్ వచ్చింది అందుకని పెట్టాను.
బాగుంది.
బ్లౌజ్
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ప్యూర్ మంగళగిరి పట్టుకి ఏంటంటే ఆ స్కాలప్ బార్డర్ చేశారు అంతా కూడా. తర్వాత మళ్ళీ బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. బాగున్నాయి శారీస్, బాగున్నాయి. ఎల్లో కూడా బాగుంది. ఎల్లోకి మంచి రెడ్.
రెడ్,
ఇది మంగళగిరి మనకు శారీలో ఉండే బ్లౌజే, దానికి ఎంబ్రాయిడరీ చేశారు.
అందులో బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ పింక్
అచ్చా, ఎంబ్రాయిడరీ కూడా బాగుందండి, చాలా బాగా చేశారు.
వచ్చేసి గ్రీన్ కలర్,
ఇది మంచి కుంకుమ రంగు,
ఇది కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఓకే, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అన్నీ శ్రావణ మాసం స్పెషల్ శారీస్. ఇది కూడా బాగుంది,
ఇది వచ్చేసి బనారస్ కతాన్ అంటే ప్యూర్ కాదు కానీ క్లాత్ మాత్రం అలాగే ఉంటుంది. ఎంత స్మూత్ అంటే లైట్ వెయిట్ స్మూత్.
చాలా బాగుంది కదా. లోపల కూడా చాలా స్మూత్గా ఉంది, బాగుంది. అంటే మనకి ప్యూర్ వస్తాయి కదండి, దానికి ఇది రెప్లికా అని చెప్పొచ్చు, కానీ చాలా బాగుంది.
మళ్ళీ గోల్డ్ అట్లా కాకుండా యాంటిక్ వచ్చేసరికి క్లాసీ లుక్ ఉంది.
చాలా బాగుంది. బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్.
బాగున్నాయండి శారీస్. ఇవి ఎంత ఉంటాయి?
ఇది మీకు after discount three thousand four hundred.
బాగుంది. త్రీ Thousand four హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
Three thousand.
ఇందులో కలర్స్కి వెళ్ళి
ఇందులో కలర్స్
యాంటిక్ లైన్స్ ఇచ్చారు మొత్తం వీవింగ్ స్టైల్. లోపల కూడా చాలా సాఫ్ట్ ఉంది, మంచిగా ఉంది లోపల,
చాలా సాఫ్ట్ ఉంది మేడం. క్లాత్ కూడా చాలా అంటే చాలా. ఇదిగోండి ఇక్కడ వీవింగ్ కూడా
చాలా సాఫ్ట్గా ఉంది, బాగుంది. కలర్స్ బాగున్నాయి. ఫస్ట్ కొత్త కలర్స్,
కొత్త కలర్.
ఇది కూడా బాగుంది, కొత్త కలర్.
వీటికి సెల్ఫ్ వేసుకోవచ్చు, మన ఇష్టం.
అచ్చా, సెల్ఫే బాగుంటుందండి, ఎందుకంటే ఇది ఇంత వీవింగ్ ఉంది కదా, వేరే బ్లౌజ్ కంటే కూడా ఈ సెల్ఫ్కే వెళ్ళండి, సెల్ఫే బాగుంటుంది.
సెల్ఫ్ బాగుంటుంది. ప్లెయిన్. నెక్స్ట్ వచ్చేసి సిల్క్ కోట.
మనం ఇంకా సిల్క్ కోటాలకు వచ్చామండి. సిల్క్ కోటా చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నెక్స్ట్ సిల్క్ కోటాలో కొత్తవి
సిల్క్ కోట సిల్క్ కోటాకి ఎంబ్రాయిడరీ బార్డర్,
బాగుంది. పార్సీ వర్క్ స్టైల్లో ఇచ్చారండి. దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ కాంట్రాస్ట్
అంటే ఇంకా కంచి బార్డర్లు అవన్నీ కట్టేస్తున్నాం, బోర్ కొట్టేసింది అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
అవి కూడా ఉన్నాయి. కొంచెం కొత్త వెరైటీ అనుకుంటే ఇట్లా
<laughs> కొత్త వెరైటీ. ప్లస్ ఇంకోటి ఏంటంటే మెయింటెనెన్స్ కూడా ఫ్రీ.
ఫ్రీ, ఏముండదు, అవసరం లేదు.
పెద్దగా మనం గంజి పెట్టడం, స్టార్చ్ ఇవేం అవసరం ఉండదు వీటికి. జస్ట్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ.
అచ్చా, టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి. సిల్క్ కోటా వస్తుంది, డిజిటల్ ప్రింట్ వచ్చి మళ్ళీ పార్సీ వర్క్ వచ్చింది,
ఇందులో కూడా ఈ బార్డర్ని బట్టి ప్రైస్ మారుతూ ఉంటుంది. ఈ వర్క్ని బట్టి వంద రెండు వందలు అటు ఇటు మారుతూ ఉంటుంది.
మారుతుంది. అవును, మళ్ళీ లేస్ బార్డర్ కూడా ఇచ్చారు, ఆ కలర్లో డిజైనర్ బ్లౌజ్ బాగుంది.
మళ్ళీ కింద బ్లౌజ్, ఇందులో కలర్స్
లైట్ పింక్
బ్లౌజ్ చూపించేద్దాం. అట్లా ఈ కలర్, ఈ ఈ పైపింగ్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్ బ్లౌజ్
ఆ కలర్లో బ్లౌజ్, కానీ వెరైటీకి ఇచ్చారు, బాగుంది. Two thousand
ఇది కూడా eight fifty.
eight fifty
ఇది బ్లౌజ్.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తాయండి.
ఇది యాష్, యాష్కి పింక్.
యాష్కి పింక్ కలర్ బ్లౌజ్,
ఇది వచ్చేసి కొంచెం స్కై బ్లూ దానికి ఎల్లో.
మంచి ఎల్లో, సూపర్ ఉంది.
మంచి పేస్టల్ షేడ్స్ అండి ఇవన్నీ కూడా.
ఇందులో ఫైవ్ కలర్స్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ బార్డర్ చేంజ్ అవుతుంది. సేమ్ అదే శారీ కానీ మనకి బార్డర్ చేంజ్ అవుతుంది,
ఇది ఒక వంద తగ్గుతుంది, టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఇది.
కానీ బాగుంది, ఇది కూడా బాగుంది.
బాగుంది.
సింపుల్గా ఇచ్చి స్కాలప్ చేశారు, తర్వాత ఏమో digital print Plus blouse ఇలా వచ్చింది.
floral వచ్చేసి blouse.
చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇది two thousand seven fifty,
After discount two thousand seven fifty.
two thousand seven. Blouse
దీన్ని గ్రీన్ ఇచ్చారండి, ఎంత బాగుందో కదా.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఈ గ్రీన్ వచ్చేటప్పటికి చాలా బాగుందండి. సాధారణంగా మనకి రెడ్ వస్తుంది కలర్కి, అలా రాకుండా గ్రీన్ వచ్చింది. ఎల్లో కూడా చాలా బాగుంది. ఎల్లోకి pink, peach colour.
peach,
Two thousand seven fifty. ఈ బ్లూ కూడా బాగుంది,
ఇది వచ్చేసి స్కై బ్లూ, బ్లూకి పింక్ బాగుంది కాంబినేషన్.
పింక్ ఓకే, చాలా బాగుంది కలర్.
ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్కి ఎల్లో.
ఎల్లో అన్నీ అంటే మరీ డార్క్ కలర్స్ కాకుండా కొంచెం కూల్గా ఉన్నాయి కలర్స్ అన్నీ. Two thousand seven fifty silk కోటాలో డిజిటల్ ప్రింట్, బార్డర్ అంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చింది.
ఇందులో ఫైవ్ కలర్స్. నెక్స్ట్ ఇది కూడా సిల్క్ కోట.
సిల్క్ కోటాలో మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది.
ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్, మధ్యలో థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఈ వెరైటీ కూడా బాగుంది. చీ మళ్ళీ మీకు చక్కగా digital print, blouse contrast, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది చీర.
చిన్న crochet border, blouse కాంబినేషన్ సూపర్ ఉంది అసలు.
ఇది ఎంత ఉందండి? ఇది టూ ఫైవ్.
టూ ఫైవ్
ఇందులో కలర్స్ చూడండి. ఈ ఎల్లో బ్లౌజ్ వస్తుంది మీకు.
అంతే.
ఇక్కడ ఇచ్చిన కలర్ను బట్టి బ్లౌజ్, దానికి పింక్ చాలా బాగుంది. దాని పిస్తా గ్రీన్లా వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా,
ఫేవరెట్, చాలా బాగుంది కాంబినేషన్.
చాలా బాగా ఇచ్చారు.
మెయిన్ కాంబినేషన్స్ చాలా బాగుంది.
బాగున్నాయండి ఇవి. ఈ శారీస్ సిల్క్ కోటాలో కొత్త వెరైటీ ఇవన్నీ కూడా అన్నీ బాగున్నాయి.
ఇవి వచ్చేసి రెగ్యులర్ కానీ చాలా మంది అడుగుతున్నారని చూపించేస్తాను ఇంకా.
అచ్చా, సిల్క్ కోటాలో మనకి బాగా డిమాండ్ ఉన్న శారీస్ ఇవి.
ఇవన్నీ సింగిల్ కాన్సెప్టే మేడం.
అంటే మనకి జరీ కోట డిజైన్ స్టైల్లో వచ్చిందండి.
రిప్లిక్లో బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఎంత బాగుందో కాంట్రాస్ట్ కదా. ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది two thousand seven hundred seven single, ఇవన్నీ సింగిల్.
అచ్చా, two thousand seven hundred single సింగిలే. నెక్స్ట్ మంచి రేడియం గ్రీన్కి మంచి కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది జరీకోట రెప్లికా అని చెప్పచ్చు, ప్యూర్ జరీకోట డిజైన్ అండి.
ఇది టూ థౌజండ్ ఫైవ్ సేమ్.
ఇది ఎంత?
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అచ్చా, టూ ఫైవ్.
మంచి ఎల్లో,
ఇది బ్లౌజ్. ఇది కూడా టూ ఫైవ్.
చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్
ఇది బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
కదా, మంచి ఎంబ్రాయిడరీ ఇచ్చారు, చాలా వెరైటీగా ఉందండి, చాలా బాగుంది.
పైతానీ బార్డర్.
జరీ కోట స్టైల్లో వచ్చి సిల్క్ కోట. ఇవి ఇట్లో కొత్త డిజైన్స్ ఇవన్నీ సింగిల్ సింగిల్.
ఇది కూడా టూ ఫైవ్ టూ.
మళ్ళీ ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయా?
ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, రెడీ ఉన్నాయి.
అచ్చా,
ఒక్కొక్క దాంట్లో ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి ఇప్పుడైతే రెడీగా.
ఇది కూడా బాగుంది. మనకి బార్డర్ అంతా కూడా మీనాకారి వీవింగ్ స్టైల్ ఇచ్చారు. అసలు జరీ కోటాకు రెప్లికా అండి, చాలా బాగుంది. ఇది కూడా ఎల్లో కదా, బ్లౌజ్ అది వచ్చి చాలా బాగుంది.
చాలా బాగుంది, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు.
ఇది ఎంతవరకు ఉంటుందండి?
టూ ఫైవ్ ఇవన్నీ.
Two five. Two ఫైవ్లోనే మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎల్లో. ఇందులో మీకు మల్టిపుల్స్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. మీరు నచ్చిన డిజైన్ ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోండి.
ఇది ఎల్లో బ్లౌజెస్.
ఇది కూడా బాగా ఇచ్చారు. ఈ పింక్కి ఎల్లో చాలా బాగుంటుంది. ఇది మళ్ళీ డోలా సిల్క్ స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది బ్లౌజ్. ఇవి బాగా డిమాండ్ అండి చీరలు,
ఇది కూడా టూ ఫైవ్. అందుకే మళ్ళీ చాలా మంది అడుగుతున్నారని చూపిస్తాను.
ఇంకా నడుస్తూనే ఉంది డిమాండ్. ఇదైతే సూపర్గా ఉంది అసలు. జరీకోటా డిజైన్, మునియా బార్డర్ వచ్చింది, మిడిల్లో డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. అంటే అవన్నీ బాగున్నాయి, ఇది కొత్తగా వచ్చింది, ఇది చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పద్మావతి కలెక్షన్స్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇది ఇది ట్వంటీ సెవెన్ మేడం.
ఇది మ్యాచింగ్ కరెక్ట్గా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి శ్రావణ శుక్రవారం స్పెషల్ శారీస్. ఇవన్నీ కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అని కూడా వీడియోలో వాట్సాప్ సింబల్తో కనబడుతుంది కదండి. చాలామంది డిస్క్రిప్షన్లో ఉన్న నా బిజినెస్ ప్రమోషన్ నెంబర్కి కాల్ చేసి అడుగుతున్నారు. అది కాదండి, వీడియో మనకి ప్లే అవుతున్నప్పుడు పైన వాట్సాప్ సింబల్ తోటి నెంబర్ కనబడుతుంది. మీరు ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు చక్కగా స్పందిస్తారు. ఒక్కోసారి స్పందించట్లేదు అది ఇది అంటారు, వాళ్ళు కూడా ఏదో బిజీ ఉంటారు కదా, కొంచెం వెయిట్ చేయండి.
మేడం నైంటీ నైన్ పర్సెంట్ ఇస్తాము.
కాకపోతే nagasree diaries నుంచి ఏ వీడియో రిలీజ్ అయినా విత్ ఇన్ వన్ అవర్లో అయిపోతూ ఉంటాయి. మరి కొంచెం అదొక్కటే మీరు సపోర్ట్ చేయండి. నేను స్టోర్స్ వారితో కూడా నేను మాట్లాడతాను. ఒక వీడియో రిలీజ్ అయినప్పుడు మీరు ఎక్కువ స్టాక్ పెట్టుకుని రిలీజ్ చేయండి అని కూడా నేను మాట్లాడతాను. ఆ ఇబ్బంది రాకుండా చూస్తాను.
ఆల్మోస్ట్ మేము అందిస్తూనే ఉన్నాం, ఒక్కొక్క దాంట్లో ఇస్తున్నాము ఉన్నాం.
ఇస్తూనే ఉన్నారు,
కానీ ఇంకా మరీ ఒక్కొక్క ఒక్కొక్కసారి ఇంకా తప్పదు.
తప్పదు. ఈ చీరలు కూడా ఒకసారి ఇచ్చారా, కలర్స్ చూపించేస్తా, మర్చిపోయాను. కవర్ తీసి ఇచ్చేసాను. మీకు ఒక్కొక్క కలర్ చూపిస్తున్నాను.
ఇది కొత్త డిజైన్ ఉంది.
ఇప్పుడు కొత్త డిజైన్ వచ్చింది.
ఆ డిజైన్ కూడా మీరు కట్టుకున్న డిజైన్ కూడా చాలా మంది అడిగారు, కానీ ప్రజెంట్ ఒక వైలెట్ ఉంది అంతే, అందులో కలర్స్ మొత్తం అయిపోయాయి.
ఈ పింక్ అయితే అసలు పూర్తిగా జూట్ శారీలానే ఉందండి, చాలా బాగుంది. ఇలా వస్తుంది బ్లౌజు, ప్లెయినే వస్తుందేమో కదా.
బ్లౌజ్ ప్లెయిన్ వీటికి.
ఇది
బాగున్నాయండి ఈ చీరలు. మనకి పూ పూర్తిగా జూట్ పట్టు శారీ, ప్యూర్ రా మనకి రా సిల్క్ పట్టు అంటారు, వాటికి రెప్లికా అని చెప్పచ్చు.
రా సిల్క్ పట్టులో సేమ్
కొత్త డిజైన్స్ వచ్చేసాయి. ఇవి బాగున్నాయి చీరలు. ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా అదే చీర. నేను వేరే డిజైన్ నేను తొందరపడి తీసేసుకున్నాక వీళ్ళు మంచి డిజైన్లు తెప్పిస్తూ ఉంటారు.
మీ డిజైనే అడుగుతున్నారు అందరు.
<laughs> నేనేమో ఫస్ట్ కొనుక్కుని కట్టేస్తూ ఉంటాను, ఈ తర్వాత మంచిగా వస్తాయండి.
ఇప్పుడు మీ చీర ఎంతమంది అడుగుతారు.
ఇలా ఉంది, బాగుంది, కంఫర్ట్గా ఉంది, ఎక్కడా కూడా ఇబ్బంది లేదండి. నాకు నాకు గుచ్చుకుంటే నేను కూడా కట్టలేను.
ఇంకో కలర్ ఉందా చూడు.
సో రిచ్ పళ్ళు వచ్చింది ఇలా. మీకు నచ్చితే తీసుకోండి. ఎంత ఉన్నాయి మేడం ఇవి?
Three thousand nine fifty same price.
Three thousand Nine ఫిఫ్టీలో ఉన్నాయండి. సేమ్ డిజైన్ మారినా మీకు అదే ధర. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని పద్మావతి గారు పంపించండి.
ఇందులో బూటీ స్టైల్ కూడా ఉన్నాయి. ఎవరన్నా కావాలంటే నాకు మెసేజ్ చేస్తే నేను ఫొటోస్ పెడతాను.
ఇందులో రెండు మూడు రకాలు ఉన్నాయి. మీరు కలర్ ఒకవేళ ఇది మిస్ అయినా అందులో దొరికితే తీసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.